హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా అండి? ఇక్కడ ఏంటంటే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళినాక Vlog స్టార్ట్ చేశాను అనమాట. Exams అయిపోయాయండి పిల్లలకి. ఇంకా ఈరోజు ఇంకేంటంటే వాళ్ళు లాస్ట్ డే, అంటే లాస్ట్ డే ఏం కాదు, మా పాప ఏమో వెళ్తానన్నది, మా వాడేమో ఉంటానంటాడు అనమాట. అయినా స్కూల్ ఏమో ఉందండి, ట్వంటీ థర్డ్ వరకు ఉందన్నమాట స్కూలు. ఇంకా పాప ఏంటంటే ఏదో సెలబ్రేషన్స్ ఉన్నాయని చెప్పింది. ఇంకా మా ఇద్దరు ఇంకా వెళ్ళిపోయారనమాట మార్నింగ్ స్కూల్కి. ఇంకా వాళ్ళు వెళ్ళాక ఇంకా బట్టలన్నీ వాషింగ్ మిషన్కి వేసేసి ఇల్లు అంతా వాళ్ళు ఉన్నప్పుడే చిమ్మేస్తానండి, క్లీన్ చేసేస్తాను. ఈ మధ్య అలాగే చేసేస్తున్నాను మార్నింగ్ అయినా కానీ. సెవెన్ థర్టీ ఫైవ్ ఫార్టీ కల్లా వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా బట్టలన్నీ మిషన్కి వేసేసాను. వాళ్ళకి దోశ పోసి ఇచ్చానండి. ఈరోజు ఎగ్ దోశ వేసి ఇచ్చాను. ఉదయము షూట్ చేయడానికి అవ్వలేదబ్బా అసలు, ఎందుకంటే ఉదయం ఉదయం హడావుడిగా ఉంటుంది. వన్ అవర్ టైం ఉంటుందన్నమాట అంతే లేచినప్పటి నుంచి. అసలు ఆ వన్ అవర్లో అంటే ఫైవ్కి లేచేస్తాను, ఫైవ్ నుంచి హడావుడి అయిపోతుంది అనమాట పనులు టక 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 టక. సెవెన్ థర్టీ వరకు వాళ్ళతో అన్నీ చెక్ వాళ్ళని పంపించిన దాకా ఊపిరి ఆడదనమాట. వాళ్ళు వెళ్ళిపోయినాక ఇంకా అప్పుడు ఫ్రీ అయిపోతుంది మైండ్ కొంచెం. అన్ని పనులన్నీ అవ్వాలన్నమాట. ఇంకేంటంటే ఇల్లు చిమ్ముకోవడము, బయట చిమ్మి ముగ్గు వేయాలి, టిఫిన్కి చట్నీ ఉందా లేదా చూసుకొని దోశకి కలిపి పెట్టుకొని, ఇంకా ఏంటంటే ఇల్లంతా చిమ్మేసుకోవాలి. వాళ్ళకి ఇంకా స్నానాలకి, వాళ్ళకి మా పాపకు జడలేయడము, ఇంకా అన్నీ హడావుడి అనమాట. వాళ్ళకి సాక్స్లు ఎక్కడున్నాయి అది ఇది అని పిలుస్తూనే ఉంటారు. ఇవన్నీ కంప్లీట్ అయినాక ఇదిగోండి కొంచెం చట్నీ మిగిలిందనమాట నాకు. ఓకేలే అని చెప్పి నేను కూడా ఒక ఎగ్గు దోశ వేసేసుకొని రెండు మామూలు దోశ వేసేసుకుందామని ఇంకా వేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఎగ్గు దోశ ఏమో వేసేసుకున్నాను. అప్పుడు షూట్ చేయలేదండి, అప్పుడే కాల్ వచ్చింది అనమాట. అక్క వాళ్ళు చేస్తే మాట్లాడుతున్నాను, చేద్దామనే స్టార్ట్ చేశాను. ఇంకా వాళ్ళతో ఫోన్ మాట్లాడుతూ వేసేసాను అనమాట. ఇంకా టైం అయిపోతుంది ఇంకా అలాగేనని. అసలు టెన్ థర్టీ లెవెన్ కల్లా అసలు పని అయిపోవాలండి నాకు. వంట రూమ్లో సెగలు ఎక్కువైపోతున్నాయి, ఎండకు అసలు తట్టుకోలేకపోతున్నాము. అందుకని ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా పనులు కంప్లీట్ చేసేస్తున్నాను అనమాట. టెన్ థర్టీ కల్లా అయిపోవాలి, మ్యాక్సిమం టెన్ థర్టీ అనమాట, లేదంటే లెవెన్ అంతే, ఇంకేం ఉండకూడదు అనమాట. అందుకని ఇంకా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా బ్రష్ చేసుకొని ఇంకా టిఫిన్ చేసేయాలి. ఆకలేమో భలే ఎక్కువ వేసేస్తుందండి ఈరోజు ఎందువల్లను. ఇంక సరే తినేద్దామని చెప్పి అన్నీ హడావుడిగా అక్కడ పెట్టేసుకున్నాను అనమాట. ఈ లోపల ఏంటంటే ఇంకా ఏదైనా ఆ పని అయిపోయినప్పుడు ఏంటంటే నాకేంటంటే ఆ స్టవ్ అన్నీ క్లీన్ చేసుకోవాలండి వెంట వెంటనే. కొంచెం హీట్గా ఉంటుంది, అందుకని తడి ఏమీ పెట్టను, ఒట్టి ఉంటుంది కదా క్లాత్ తోటి మొత్తం అక్కడ అన్నీ పడి ఉంటాయి కదా, అన్నీ శుభ్రం చేసేయాలన్నమాట. తిన్నా తినకపోయినా ముందు ఈ పనులు ముఖ్యం నాకు. అసలు అలా అలవాటు అయిపోయిందండి. అందరు కూడా తిడుతూ ఉంటారు అక్క వాళ్ళందరూ కూడా, ఏదైనా కానీ ముందు తినరాదా, ముందు అది కానీ రాదా అని. అలా కాదు, ఆ పని అయిపోయినాక ఆడ ఏం కనిపించకూడదు అనమాట, మరకలు అక్కడక్కడ ఏం ఉండకూడదు అనమాట, అంతా అయిపోవాలి. అన్ని షింకులో వేసేసి ఇంకా ఈ తవా కూడా ఇదేంటంటే హీట్గా ఉంది కదా, నీళ్ళల్లో వేయకూడదు, ఐరన్ది కదా, వాష్ చేసే ముందు వేసుకొని క్లీన్ చేసేసి పెడదామని చెప్పి దాన్ని అలాగే ఉంచేసి స్టవ్ అంతా శుభ్రం చేసేస్తున్నాను. సో ఇంకా టిఫిన్ సెక్షన్ అయిపోయినాక బట్టలన్నీ వాష్ అయిపోయాయి. ఇంకా అవన్నీ ఆరేసేసానండి వెంటనే. నేను అప్పుడేను ఆరేసి ఇంకా అంగటికి వెళ్ళేసి కొన్ని ఏం లేదు పాలు పెరుగు కొన్ని మూడు నాలుగు కోడిగుడ్లు తెచ్చానండి. అన్నీ అప్పటికప్పుడు తెచ్చుకుంటున్నాను, ఎందుకంటే ఎలాగో ఇంకా హాలిడేస్ కదా, పిల్లల్ని తీసుకొని బయలుదేరుతున్నాం కదా గోవాకి. ఇంక ఇంట్లో ఏమి స్టాకు ఉంచకూడదని అన్నీ అప్పటికప్పుడు తెచ్చుకుంటున్నాను. టమోటాలు కూడా ఇగో నాలుగు టమోటాలు ఉంటే రెండు టమో మూడు వేసేసాను అనమాట. టమోటా పప్పులాగా పప్పుచారులాగా చేద్దామని ఒక్కటి ఉంచానమాట నెక్స్ట్ డేకి. నెక్స్ట్ డే వెళ్ళిపోతాం ఇంకా, అందుకని అన్నీ అక్కడికక్కడికి సర్దేస్తున్నాను అనమాట. దోశ పిండి కూడా రేపటికి ఉంటుందన్నమాట, తర్వాత ఉండదు. అలా సరే లాస్ట్ రోజు ఏదో ఒకటి చేసుకుందాంలే అని చెప్పి ఇంకా అనుకున్నాను. ఇంకా మామిడికాయ ముక్క కూడా ఒకటి ఉన్నిందండి, ఉగాది రోజు ఉగాది పచ్చడికని తెచ్చిపెట్టింది అనమాట. అది ఇంకా సగం అలాగే ఉండింది. ఇంకా అది ఎందుకు ఇంకా దాన్ని కూడా కట్ చేసి వేసేసాను. పప్పుచారు అయితే భలే కుదిరిందండి, సూపర్ టేస్ట్గా వచ్చిందనమాట. మామిడికాయ వేయబట్టి, మామిడికాయ వేసినా కొంచెం చింతపండు కూడా యాడ్ చేయాలన్నమాట. అది ఒక్కటే సరిపోదండి పులుపు, పలసగా చేస్తాం కదా పప్పుచారు, కొంచెం చింతపండు కూడా వేసామంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా బియ్యం ముందే నానేస్తున్నాను కదా, అవి ఉడుకుతూ ఉన్నాయన్నమాట ఆన్ చేసి పెడితే. ఇంక షాప్కి వెళ్ళి పాలు పెరుగు పెరుగు కూడా ప్యాకెట్ తెచ్చేస్తున్నానండి. ఈ మధ్య మా వారు వచ్చినప్పటి నుంచి ఫ్రిడ్జ్లో వేయడానికి వీలు అవ్వట్లేదు అనమాట. దాంట్లో చేమిరి వేయడానికి నాకు ఉంది కదా కర్డ్ మెషరు, కానీ ఆ టైము అవ్వట్లేదు. ఇంకా ప్యాకెట్ తెచ్చేస్తే ఇంకా ఈ టూ డేసే కదా సరిపోతుంది. పాలు పెరుగు తెచ్చేసాను. ఎప్పుడన్నా నాకు షాప్ నుంచి పాలు కానీ పెరుగు కానీ కూరగాయలు కానీ ఏమైనా వెజిటేబుల్స్ ఏమైనా తెచ్చినప్పుడు అన్నీ ఇలా కడుక్కోవడం బాగా అలవాటండి. వాష్ చేసేసి పెట్టేసుకుంటాను. వెజిటేబుల్స్ అయితే మొత్తము ముందు ఒక గిన్నెలో వేసేసి ఉప్పేసి నానబెట్టి ఒక టెన్ మినిట్స్. ఫ్రూట్స్ కూడా అంతేనండి, అవన్నీ కొంతసేపు అయినాక బాగా కడిగి ఆరబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట, కవర్స్లో పెట్టి. పాలు పెరుగు కూడా అంతే, రాగానే ముందు కడిగేసి పెడతాను. ఎందుకంటే అవి ఎక్కడి నుంచో వస్తాయి కదా, పైన అంతా అంటుకొని ఉంటుందన్నమాట, అదే కొంచెం స్మెల్లీగా అలా ఉంటాయి కదా. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి ఫ్రిడ్జ్ మొత్తం వాసన వచ్చేస్తుంది, ఇంకా పాడైపోతుంది తొందరగా ఫ్రిడ్జ్. ఇంక ఈ వాటర్ అవి ఉంటాయి కదా, ముందే నేను ఒక గిన్నెలో అలా వేసేసి పెట్టేసుకుంటాను అనమాట. కావలసిన వరకు పాలు కూడా కొంచెం పోసుకొని మళ్ళీ అలాగా గిన్నెతో అలాగే పెట్టేస్తుంటాను అయిపోయిన దాకా. పెరుగు కూడా అంతేనండి, ఇలా గిన్నెలో పెట్టేస్తాను, కట్ చేసి పెరుగు కావాల్సిన వరకు వేసుకొని అక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. నాలుగే నాలుగు ఎగ్స్ తెచ్చానండి, ఇంకా ఎందుకు అనవసరంగా ఈరోజు చేసేద్దాము, నెక్స్ట్ డే ఇంకా తిన్నా తినకపోయినా అప్పుడు తెచ్చుకోవచ్చులే, అంతే భయం అనమాట. మళ్ళీ తెచ్చి అక్కడ మిగిలిపోతే మళ్ళీ వెళ్ళిపోతాం కదా, మళ్ళీ వచ్చినప్పుడు తర్వాత చూసుకోవచ్చు అని ఫ్రిడ్జ్లో కూడా ఏమి ఎక్స్ట్రా లేకుండా అన్ని సామాన్లు అన్నీ కూడా సర్దేస్తున్నాను అనమాట అక్కడికి ఎప్పటికప్పుడు. ఇంకా వంట రూమ్లో కూడా ఇప్పుడు ఆవాలు జీలకర్ర పసుపు కారం అవన్నీ ఉంటాయి కదా, ఆ బాటిల్స్ అవి కూడా అన్నీ పోయేటప్పుడు ఆ రోజు అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా స్టవ్ కూడా అంతా శుభ్రం చేసుకుని అంతా అదంతా పని ఉంటుందండి, అదంతా క్లీన్ చేసుకొని వెళ్ళాలి. ఎందుకంటే ఏ చిన్న అది ఉన్నా కానీ, చిన్న ఏమంటాము ఒక చిన్న పప్పు కానీ ఏదైనా ఒక చిన్న అన్నం మెతుకు కానీ అలాగున్నా కానీ మనం వచ్చి వచ్చేసరికి అది ఏదో ఒక పురుగులు అలా వచ్చేస్తాయి కదా, మామూలుగా డస్టీలాగా అయిపోతుంది అనమాట. అందుకని ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉంటానన్నమాట. ఏమి ఉంచను నైంటీ పర్సెంట్ అసలు. ఇంకా వెళ్ళే రోజు మళ్ళీ ఒకసారి మొత్తం క్లాత్ పెట్టి అంతా తుడిచేసేసి మొత్తం శుభ్రం చేసి స్టవ్ అన్నీ కప్పేసి నీట్గా మనం వెళ్ళిపోతే మనకు కొంచెం మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. ఇంకా గిన్నెలన్నీ వాష్ చేసేసాను నీట్గా. పప్పుచారు కూడా రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చిందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చూసారా ఎంత బాగుందో కదా చూస్తుంటేనే. ఈ పప్పుచారులోకి వడియాలు ఉన్నాయన్నమాట. మొన్న తెచ్చినవి ఇంకా సగం ఉన్నాయండి, ఇంకా అవి కంప్లీట్ చేస్తాను ఈరోజు కాంబినేషన్ అనమాట. యాక్చువల్గా కోడిగుడ్లు పొరుటుదాం అనుకున్నాను, కానీ సాయంత్రం చేద్దాంలే, కోడిగుడ్లు ఆమ్లెట్లు వేసేద్దాము. ఇప్పటికేమో పప్పుచారు అప్పడాలండి, అక్కడితో సో కంప్లీట్ అయిపోతుందనమాట. ఇంకా అదండి, ఇంకా ఈ పూటకు అలాగ అయిపోయింది. నెయ్యి కూడా ఉంది, మన నెయ్యి తీసుకొచ్చాను అనమాట. ఇంకా అప్పడాలు వేసేస్తే మధ్యాహ్నం తినేస్తారు. మా పిల్లలు ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చారండి, అప్పుడు ఇంకేం షూట్ చేయలేదు. వాళ్ళకి అప్పడాలు వేసిచ్చి భోజనం అన్నీ పెట్టేశాను. మా పాపకైతే రెండు PRIZES వచ్చాయండి స్పోర్ట్స్లో, స్కూల్లో వచ్చాయన్నమాట. రావడంతో చూపిస్తుంది, వాళ్ళకి సెలబ్రేషన్స్ అవి జరుగుతాయని చెప్పిందనమాట. ఆ PRIZES అవి డిస్ట్రిబ్యూట్ చేశారంట. రోజు కూడా ఏదో ఒకటి హ్యాపీగా వాళ్ళకి ఎంజాయ్ చేస్తున్నారు స్కూల్లో. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఈ ఖోఖోకి ఇంకోటి ఏదోనమాట, అవి రెండు వచ్చాయి. మా వాడు పాపం నాకు రాలేదని కొంచెం డిసప్పాయింట్ అయ్యాడు. వాడు కూడా చాలా ప్రాక్టీస్ చేశాడండి క్రికెట్ అవన్నీ. కానీ టీమ్ ఉండాలి కదా, మామూలుగా కోఆర్డినేషన్ ఏదో అంటాం కదా, ఉండాలి కదా. టీంలో ఏమాత్రం తక్కువ అయిపోయినా మొత్తానికి పోతుందనమాట. ఓకే, వాడేం ఫీల్ అవ్వలేదులేండి, మళ్ళీ నార్మల్ అయిపోయాడు. వాడికి లాస్ట్ ఇయర్ వచ్చున్నాయి రెండు మూడు PRIZES, అందుకని కుసుమి చూపిస్తున్నాడు అనమాట హ్యాపీగా. నాకు నా పిల్లల్లో నచ్చేది ఏంటంటే ఒకరి మీద ఒకరు ఇలాంటి ఏది ఈగో పోటీలాగా పెట్టుకోరండి. కుసుమకు వచ్చిందే నాకు రాలేదే, కుసుమగా అంటే ఖుషీకి ఇచ్చావు నాకు లేదు, అన్నకిచ్చావు నాకు లేదు అని ఇద్దరు ఎప్పుడు కూడా ఒకరి మీద ఒకరు పోటీ పెట్టుకోవడము, చాడీలు చెప్పుకోవడము అవేమీ ఉండదండి. ఇద్దరు ఎంత బాగా అండర్స్టాండ్ చేసుకుంటారు, ఇద్దరు కలిసే ఉంటారు ప్రతి దాంట్లో. నాకు అలాగే నాకు మనసుకి అదే మంచి ఆనందం అనమాట. ఇంకేం కావాలండి పేరెంట్స్గా, ఇద్దరు కుమ్ముకుంటూ గుద్దుకుంటూ నాకు నాకు అనుకుంటూ అలాగుంటే చిన్న చిన్న మామూలుగా వాళ్ళు ఏంటంటే తమాషాగా కొట్లాడుకుంటారనమాట సింపుల్గా. నేను ఒక్కసారి అరుస్తాను, ఏం చేస్తున్నారు అనగానే లేదు మమ్మీ ఊరకే అని నవ్వేస్తారనమాట ఇద్దరు. అలాగే ఇద్దరు కామెడీగా ఉంటారు, కానీ సీరియస్గా ఎప్పుడు కొట్టుకోవడం కానీ పెరుక్కోవడం కానీ అది ఏమీ ఉండదండి అసలు. నాకు అదే హ్యాపీ, నాకు అదే చాలా అనిపిస్తుంది. ఇంకా సాయంత్రం ఏంటంటే స్కూటీలో పెట్రోల్ అయిపోయిందండి. ఇంకా అంటే ఇంకా నేను నా కకృతి ఎలాగుంటుందంటే, మా వారు ఉన్నప్పుడే ఎలాగో ఇంకా మళ్ళీ మేము ట్రిప్ వేస్తాం కదా, కొంచెం కొట్టిస్తే పోద్దని వెళ్ళి ఒక టూ హండ్రెడ్కి పెట్రోల్ పట్టించుకొని వచ్చామన్నమాట. అప్పుడు నాకు చెప్తూనే ఉన్నారు మా వారు, ఎందుకు ఫుల్ ట్యాంక్ పట్టించేసి ఇంకా ఉన్నాయి కదా మీకు తిరిగేదానికి, ఏదైనా సరే చాలదేమంటే వినంగా మనం, నాకు అదేనండి నాలో ఉండేది, అక్కడ నా కకృతి చేష్టలు అలా బయటపడతాయి అన్నమాట. ఇంకా అప్పటికి అయిపోయింది. ఇంకా చూసుకుంటే అయ్యో రామా మళ్ళీ ఆగిపోతుందేమో, మళ్ళీ ఇప్పుడు కూడా ఒక టూ హండ్రెడ్కే పట్టించాను, మళ్ళీ ఫుల్ ట్యాంక్ ఎందుకులే, ఇప్పుడేం పర్లేదులేండి టూ హండ్రెడ్ సరిపోతుంది, ఇంకా టూ డేసే కదా, ఎంత తిరిగినా ఇంకా చాలా ఉంటుందన్నమాట.
పోయి డైలీ వెళ్ళే పెట్రోల్ షాప్కి వెళ్తే అక్కడ పెట్రోల్ లేదంట. నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం పెట్రోల్లో ఆడ పెట్రోల్ లేదని చెప్పడము, అయిపోయింది అన్నారు. ఇదేంద్రా స్వామి అనుకొని మళ్ళీ అక్కడ నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళామన్నమాట. కొంచెం దగ్గరలో ఇంకోటి దూరంలో ఉంది, అక్కడికి వెళ్ళేసి అక్కడ పెట్రోల్ పట్టించుకొని వచ్చేసాము. మా పిల్లలు ఏంటంటే పరోటా కావాలన్నారండి చాలా రోజుల తర్వాత మళ్ళాను. పరోటా కోసము పెట్రోల్ పట్టించుకొని వస్తూ వాడు అడిగాడు అనమాట. వాడు చూస్తే ఆ షాప్ లేదు, ఆ పక్కన ఇంకో షాప్ ఉంటే అక్కడ కూడా అడిగాము పరోటా ఉందంటే, లేదండి పరోటా చపాతీ ఉంది, అది కూడా ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టుద్ది అన్నారు. ఓకేలే ఇంకెలాగా అని చెప్పి మా ఎప్పుడైనా తీసుకుంటారండి ఇలాగ నూడిల్స్. ఒక షాప్ ఉందన్నమాట బాబా గుడి కాడ. సరేలే అని వాడు ఉండి ఇంక నూడిల్స్ తీసుకుందాం మమ్మీ అంటే, వద్దమ్మా ఈ ఎండాకాలం ఎలాగుంటుందో ఏమోనంటే, ప్లీజ్ మమ్మీ అంటే సరే కానీ ఎప్పుడు అడగరు ఎప్పుడో కదా అని చెప్పి తీసుకెళ్ళి వాళ్ళిద్దరికీ ఇంకా నూడిల్స్ తీసుకొచ్చి ఇచ్చాను. ఇంక వాళ్ళు ఇంక నైట్ ఏం తిన్న కూడా తినలేదండి, ఇంకా ఇంకా దాంతోనే కంప్లీట్ చేసుకున్నారు. ఇంకా అక్కడితో ఈ Vlog కంప్లీట్ చేస్తున్నాను. Thank you అండి, thank you so much for watching. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, bye.